ప్రభాస్ ఆరోగ్యం, సినిమా కెరియర్పై ప్రముఖ జ్యోతిష్కుడు వేణుస్వామి గతంలో సంచలన కామెంట్లు చేసిన సంగతి తెలిసిందే. తాను ఇప్పటి వరకు సెలబ్రిటీలకు చెప్పిన జ్యోతిష్యం ఎప్పుడు తప్పు కాలేదని, చెప్పింది చెప్పినట్లు జరుగుతుందని వేణుస్వామి గతంలో చెప్పారు. ప్రభాస్కు నాలుగు పదుల వయసు దాటినా ఇంకా పెళ్లి కాకపోవడానికి కారణం అతని జాతకంలో దోషం ఉండడమే అని, దోషం కారణంగానే పెళ్లి జరగడం లేదని, ఒకవేళ కష్టాలను అధిగమించి పెళ్లి చేసుకున్నా కలిసి రాదని వేణుస్వామి గతంలో సంచలన కామెంట్ చేశారు. సలార్ సినిమా విడుదల సమయంలోనూ ప్రభాస్పై కామెంట్ చేశారు. ప్రభాస్కు ఆరోగ్యం బాగోలేదని అన్నారు. సలార్ మూవీ ఫ్లాప్ అవుతుందని తేల్చేశారు. అయితే ఆయన కామెంట్స్కి భిన్నంగా సలార్ రిజల్ట్ రావడంతో ప్రభాస్ ఫ్యాన్స్ ఆయనను ట్రోల్ చేయడం ప్రారంభించారు. ఇక ప్రభాస్ పెళ్లి, ఆరోగ్యంపై వేణుస్వామి చేసిన వ్యాఖ్యలపై తాజాగా కృష్ణంరాజు భార్య ShyamalaDevi స్పందించారు. ఓ ఇంటర్వ్యూలో ఆమె ఈ వ్యాఖ్యలు చేశారు. సోషల్ మీడియాలో కింద రాసేది ఒకటి, చూపించేది మరొకటి అని, దానివల్ల వాళ్లకు ఉపయోగం ఉంటుందో లేదో కూడా తనకు తెలియదని, కానీ ఎవరైనా సంతోషంగా ఉంటే తమకు కూడా సంతోషంగా ఉంటుందని అన్నారు. అయితే కొన్ని కొన్ని మరి ఇబ్బందికరంగా ఉంటాయని అన్నారు. ఎవరేమనుకున్నా కూడా వాళ్ళకు కూడా మా ఫ్యామిలీ గురించి తెలుసు, వాళ్ళందరూ రెస్పెక్ట్గానే ఉంటారు, రెస్పెక్ట్ ఇస్తారు. కానీ ఆ వేణుస్వామి ప్రభాస్ జాతకం గురించి, ఆరోగ్యం గురించి మాట్లాడినప్పుడు మాత్రం బాధేసిందని అన్నారు. మొన్నెవరో చెబితే తెలిసింది ప్రభాస్ జాతకం వాళ్ళ అమ్మకు తప్ప వేరే వాళ్లకు తెలియదని. అలాంటప్పుడు ఆ వేణుస్వామికి ఎలా తెలిసిందని ఆమె ప్రశ్నించారు. అయినా పుకార్లు కదా, బాధపడతారు కదా మేడం, మీరే అడగండి అని కొందరు అంటారు. కానీ నేనెందుకు అడగడమని ఊరుకుంటా అని, పుకార్లని చెప్తున్నప్పుడు ఏం కాదు ఊరుకోండి అంటానని ఆమె అన్నారు. మీరెవరూ పట్టించుకోకండి కూడా అంటానని, మీరెవరిని ఏమి అనే అలవాటు తమ కుటుంబానికి లేదని, కృష్ణంరాజు గారు అజాత శత్రువు అని అన్నారు. ఆయనను అనేవాళ్ళు ప్రపంచంలో లేరని, కానీ వందలో ఒక పర్సెంట్ అనేవారు ఉండేవారని, అయితే ఆయన వాటిని పెద్దగా పట్టించుకునేవారు కాదని అన్నారు. మరి ShyamalaDevi వేణుస్వామిపై స్పందించిన తీరుపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.